ఏం పని దానికి ఇంట్లో పడి ఊరికే తింటుంది. ప్లీజ్ అందరూ ఈ వీడియో కంప్లీట్గా చూడండి. అసలు ఏం జరిగిందనేది మీకే అర్థమవుతుంది. ఏరా మీ ఆవిడ ఖాళీగానే ఉంటుందా? ఏమ్మా మీ కోడలు అంత చదివింది కదా, ఇప్పుడు ఇంట్లోనే ఖాళీగానే ఉంటుందా? ఎవరు చూసినా ఇదే వరుస. నాకు అర్థం కాదు, మేము ఊరికే ఉన్నామా? ఆ కూరగాయలు కొనడం, వంట చేయడం, ఇల్లు తుడవడం, అంట్లు తోమడం, బట్టలు ఉతకడం, ఆయన బట్టలు, పిల్లల బట్టలు, పిల్లలకు తినిపించడం, స్కూల్లో దిగబెట్టడం, సాయంత్రం తీసుకురావడం, స్నానాలు చేపించడం, తినిపించడం, మళ్ళీ పడుకోబెట్టడం, ఇదంతా ఎవరు చేస్తున్నారు? మాకేమైనా జీతం ఇస్తున్నారా లేక ఆదివారం సెలవిస్తున్నారా? ఆ తరువాత చికెన్ చేయి, మటన్ చేయి అంటూ పనులు ఇస్తున్నారు. మరి ఎందుకు ఊరికే ఖాళీగా ఉంది ఖాళీగా ఉంది ఎలా అనాలనిపిస్తుంది మీకు? మీరు ఎక్కడికి కావాలంటే అక్కడికి హ్యాపీగా తిరిగేస్తున్నారు. పైగా మీకు పర్మిషన్స్ కూడా అవసరం లేదు. కానీ మాకు ఈ నాలుగు గోడలు, ఇల్లు, భర్త, పిల్లలే మా ప్రపంచం. మీకు ఒకటి చెప్పనా, అన్ని జాబుల కంటే హౌస్ వైఫ్ రోల్ ప్లే చేయడం పెద్ద టాస్క్ అబ్బా. ఒక మదర్గా, ఒక వైఫ్గా వాళ్ళు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అటెండెన్స్ వేసుకోవాలి. చాలా వాల్యుబుల్ జాబ్. కాకపోతే దీనికి ఎవ్వరు వాల్యూ ఇవ్వరు. ఇప్పుడు మీరు కింద కామెంట్ ఏమని పెడతారో నాకు తెలుసు, జాబ్ చేసుకుంటూ కూడా ఇవన్నీ చేసే వాళ్ళు కూడా ఉన్నారు అని పెడతారు. ఎస్, చేస్తారు, కానీ హండ్రెడ్కి హండ్రెడ్ చేయలేరు. ఆ నరకం వేరే ఉండి బయట ఇంట్లో మెయింటైన్ చేయడం చాలా కష్టం. ఆల్రెడీ చేసి పిల్లల కోసం మానేసిన మదర్ని నేను జాబ్ రోల్ ప్లే చేస్తున్నప్పుడు హౌస్ వైఫ్ రోల్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా చేయలేము. రెండింటి మధ్యలో నలిగిపోవాలి. సరే అని చెప్పేసి పిల్లల కోసం, భర్త కోసం ఇంటి దగ్గర ఉండి చూసుకుంటుంటే అసలు వాల్యూనే ఉండదు. ఇంత చదువుకున్నావు, ఇంట్లో ఉన్నావా ఇలా అంటున్నారని చెప్పి మళ్ళీ జాబ్ చేస్తే, ఏ అమ్మా భర్తని పిల్లల్ని చూసుకుంటూ చక్కగా ఇంట్లో ఉండొచ్చు కదా, ఎందుకమ్మా బయటికి వెళ్ళడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం? ఇవి ఏది చేసినా తప్పు. మా మనసుతో, ఎమోషన్స్తో ఎవ్వరికి సంబంధం ఉండదు. మరి ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching. Do follow for more.